ఓకే. అంటే ఇప్పుడు మనం గిఫ్ట్ డీడ్ గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి, సో గిఫ్ట్గా వేటిని ఇవ్వచ్చు అంటే ఇమ్మూవబుల్, మూవబుల్ వేటిని గిఫ్ట్గా ఇవ్వచ్చు అంటారు?
గిఫ్ట్ డీడ్ కింద మనం ఏదైనా ఇవ్వచ్చండి. మూవబుల్ అండ్ ఇమూవబుల్ అన్నిటినీ మనం గిఫ్ట్ డీడ్ కింద ఇవ్వచ్చు. ఇమూవబుల్ ప్రాపర్టీస్ అంటే ఇందాక నేను చెప్పినట్టు ల్యాండ్స్ కానీ, ప్లాట్స్ కానీ, అపార్ట్మెంట్స్ కానీ, ఇలాంటివన్నీ ఈ అసెట్స్ అన్నింటినీ మనం ఇమూవబుల్ ప్రాపర్టీస్ అంటాం. మూవబుల్ ప్రాపర్టీస్ అంటే మనకు తెలుసు gold, jewellery, silver items, any costly items ఏదైనా కానీ మూవబుల్ అంటే ఒక స్థానం నుంచి ఇంకో స్థానానికి వెళ్ళే వాటిని మూవబుల్ ప్రాపర్టీస్ అంటాం. సో అలాంటిది కాస్ట్లీకి సంబంధించి కాస్ట్గా మంచి వాల్యూ ఉన్న వస్తువులు ఏదైనా సరే మనము గిఫ్ట్ కింద ఇవ్వాలనుకుంటే అవన్నీ మూవబుల్ ప్రాపర్టీస్ కింద వస్తాయి. వాటిని కూడా మనం గిఫ్ట్ డీడ్ రాసుకోవచ్చు. అవి కూడా జ్యువెలరీ కూడా నేను పలానా వాళ్ళకి గిఫ్ట్ డీడ్ చేస్తున్నా అని చెప్పి, ఇప్పుడు జ్యువెలరీ ఉంది, బంగారం ఉంది, నేను పలానా వ్యక్తికి ఇద్దాం అనుకుంటున్నాను, అది కూడా నేను గిఫ్ట్ డీడ్లో రాసుకొని పలానా నా జ్యువెలరీ, నా యొక్క బంగారం, నా సిల్వర్ ఐటమ్స్ ఇవన్నీ నేను నా యొక్క కూతురికి ఇద్దాం అనుకుంటున్నానని చెప్పి నేను రాసుకొని ఆ పిల్లకి ఇచ్చేయచ్చు నేను గిఫ్ట్ డీడ్ రాసుకొని. సో అలా మూవబుల్ ప్రాపర్టీస్ అలా గిఫ్ట్ డీడ్ రాస్తాం. అది ఇమ్మూవబుల్ ప్రాపర్టీస్ అంటే నేను చెప్పినట్టు ల్యాండ్, ప్లాట్, అపార్ట్మెంట్ అవి కూడా మనం గిఫ్ట్ డీడ్ రాసుకొని సేమ్ అట్లనే సబ్ రిజిస్టర్ ఆఫీస్లో రిజిస్టర్ చేసి ఇస్తాం. ఆ గోల్డ్ జ్యువెలరీ కూడా నేను చెప్పినట్టు ఇమూవబుల్ property అయినా కూడా సరే గోల్డ్ జ్యువెలరీ కూడా మీరు ఆ గిఫ్ట్ డీడ్ని ఎస్ఆర్ఓలో రిజిస్టర్ చేస్తేనే మంచిది.
ఓకే. మనం మాట్లాడుకుంటున్నాం గిఫ్ట్ డీడ్ కాబట్టి, సో జనరల్గా రక్త సంబంధికుల మధ్యనే ఈ gift deed అనేది చెల్లుతుందా, లేదంటే మన ఇష్టం ఉన్నటువంటి ఎవరికైనా గిఫ్ట్ ఇచ్చేటువంటి అధికారం ఉంటుందా?
లేదండి, చాలామంది అనుకుంటున్నట్టు గిఫ్ట్ డీడ్ అనేది మన కేవలం మన రక్త సంబంధికులకే ఇవ్వచ్చు అది ఇది అని అనుకోవడం అది అపోహలు మాత్రమే. ఇప్పుడు నేను ఒక ఆస్తి సంపాదించాను నా లైఫ్ టైంలో, ఇది నా స్వయం సంపత్తి, నేను సొంతంగా సంపాదించుకున్న ఆస్తి. సో నా లైఫ్ టైంలో నేను ఇది ఎవరికైనా ఇవ్వచ్చు, కేవలం నా వారసులకే అని కాకుండా నేను బయట వాళ్ళకి కూడా ఇవ్వచ్చు. Out of love and affection నేను ఎవరికైనా ఇవ్వచ్చు. నేను సంపాదించుకున్న ఆస్తి నేను ఎవరికైనా ఇవ్వచ్చు. దారిని పోయిన దానయ్యలకు కూడా నేను దానం చేయొచ్చు, గిఫ్ట్ కింద ఇచ్చేయచ్చు, అది నేను సంపాదించుకున్న ఆస్తి అయితే. అదే ancestral property, వంశపారంపర్యంగా వచ్చే ఆస్తులు మాత్రం నేను దానం చేయడానికి ఉండదు, గిఫ్ట్ డీడ్ రూపంలో ఇవ్వడానికి ఉండదు.
ఓకే.
ఎందుకంటే దానికి ఖచ్చితంగా నా వారసులు కూడా దానికి వాళ్ళు అర్హులే అవుతారు. అదే నేను నా లైఫ్ టైంలో నేను సొంతంగా సంపాదించుకున్న ఆస్తిని నేను బతుకుండగా ఎవరికైనా గిఫ్ట్ డీడ్ రూపంలో ఇచ్చేయచ్చు. కానీ అదే ఆస్తి, నేను సంపాదించుకున్న ఆస్తి ఒకవేళ లైఫ్ టైంలో కాకుండా నా తదనంతరం, అంటే నేనేమి విల్లు రాయకుండా ఒక గిఫ్ట్ డీడ్ రాయకుండా పలానా వ్యక్తి చనిపోతే అప్పుడు అది ఇంటెస్టేట్ అవుతుంది. ఏం విల్లు లేదు, గిఫ్ట్ డీడ్ రాయకుండా అతను సంపాదించుకున్న ఆస్తి ఎవరికి ఇస్తున్నాడో చెప్పకుండా ఒక పలానా వ్యక్తి చనిపోతే అప్పుడు అది ఇంటెస్టేట్ అవుతుంది.
ఓకే.
ఇంటెస్టేట్ అంటే ఏం విల్లు కానీ గిఫ్ట్ డీడ్ కానీ రాయకపోవడాన్ని ఇంటెస్టేట్ అంటారు. సో అలాంటప్పుడు మాత్రం అతని లీగల్ హెయిర్స్కి ఆటోమేటిక్గా అతని ఆస్తి డివైడ్ అవుతుంది. లీగల్ హెయిర్స్ అంటే అతని భార్య, పిల్లలు, వీళ్ళందరికీ అది ఆటోమేటిక్గా డివైడ్ అవుతుంది.
ఓకే.
సో అలాంటప్పుడు లీగల్ హెయిర్స్కి ఆయన సంపాదించుకున్న ఆస్తి ఆయన తదనంతరం వితౌట్ ఎనీ will చనిపోతే అవి ఆటోమేటిక్గా డివైడ్ అవుతుంది. కానీ అతను విల్లు రాసినా, వీలునామా రాసినా, గిఫ్ట్ డీడ్ రాస్తే మాత్రం అది ఎవరికి ఇద్దాం అనుకుంటున్నాడో వాళ్ళకే చెందుద్ది, అది ఆయన సంపాదించుకున్న ఆస్తి అయితే.
ఓకే.
సో అది లెక్క.